కడప జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్ట ZPTC ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులు ఖరారయ్యారు. నామినేషన్ల ఉపసంహరణ మంగళవారంతో పూర్తి కావడంతో అభ్యర్థుల పేర్లను ఎన్నికల అధికారి వెల్లడించారు. ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ వైసీపీ కార్యకర్తలు ఒక్కొక్కరుగా పసుపు తీర్థం పుచ్చుకుంటున్నారు.
కడప జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్ట ZPTC స్థానాలకు నామినేషన్ల ఉపసంహరణ మంగళవారం సాయంత్రంతో ముగిసింది. రెండు స్థానాల్లో బరిలో ఉన్న అభ్యర్థుల జాబితాను ఎన్నికల రిటర్నింగ్ అధికారి వెల్లడించారు. పులివెందుల స్థానానికి మొత్తం పదకొండు మంది పోటీలో ఉన్నారు. టీడీపీ తరపున మారెడ్డి లతారెడ్డి బరిలో దిగుతుండగా వైసీపీ తరపున హేమంత్ రెడ్డి, కాంగ్రెస్ తరపున శివకళ్యాణ్ రెడ్డి, మిగిలిన ఎనిమిది మంది స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థుల్లో వివేక హత్య కేసు నిందితుడు సునీల్ యాదవ్ కూడా ఉన్నారు. ఒంటిమిట్ట ZPTC స్థానానికి కూడా పదకొండు మంది అభ్యర్థులు బరిలోకి దిగారు. టీడీపీ తరపున ముద్దు కృష్ణారెడ్డి, వైసీపీ తరపున ఎరగంరెడ్డి సుబ్బారెడ్డి, కాంగ్రెస్ తరపున పూల భాస్కర్ పోటీలో ఉన్నారు. మిగిలిన ఎనిమిది మంది స్వతంత్ర అభ్యర్థులుగా బరిలో దిగుతున్నారు. రెండు స్థానాలకు ఈ నెల పన్నెండున పోలింగ్ జరగనుంది. ఎన్నికల సమయం దగ్గర పడ్డంతో కూటమి నేతలు ప్రచారం ముమ్మరం చేశారు. పులివెందుల టీడీపీ ఇన్ఛార్జి బీటెక్ రవి, ఎమ్మెల్యేలు ఆదినారాయణ రెడ్డి, మాధవిరెడ్డి సహా ఇతర టీడీపీ నేతలు పులివెందుల మండలం నల్లపురెడ్డిపల్లి గ్రామంలో పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి గురించి వివరించారు. ZPTC అభ్యర్థిగా బరిలో దిగుతున్న లతారెడ్డికి ఓటేయాలని అభ్యర్థించారు. ఈ క్రమంలో మల్లికార్జునపురానికి చెందిన అరవై కుటుంబాలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నాయి.
అసలు ఎలక్షనే ఎందుకు, ఒక సంవత్సరమే ఉంది కదా, తొమ్మిది నెలలే ఉంది కదా అంటున్నారు పెద్ద పెద్ద నాయకులు. ఇక్కడ ప్రజాప్రతినిధి అక్కర్లేదా అని నేను అడుగుతా ఉన్నాను. మనకు మన సమస్యలు తీర్చడానికి ప్రజాప్రతినిధి కావాలా? అది ఆరు నెలలుందా, పది నెలలుందా, సంవత్సరం ఉందా అనేది అనవసరం. మీరు మీ సమస్యలు ఎత్తుకొని పోయే పరిస్థితి ఉందా? ఆ మనుషులు పలికినారా? మీకు నీళ్లు ఇచ్చినారా? మీ యొక్క అతిథి బండి నుంచి మీ డబ్బులు తిన్నారే గాని మీకేమన్నా సాయం చేసినారా అని చెప్పి ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది. మీ ఓటేసి మీ యొక్క ఆలోచనని, అభిప్రాయాన్ని తెలియజేసుకునే అవకాశం ఈసారి వచ్చింది.
రాజకీయాలు అంటే అవసరాలు తీర్చేది. ఊరికేదో మేము నాలుగు మాటలు చెప్పి కూడా కాదు, నాలుగు మంచి పనులు చేయాలి. కాబట్టి నాలుగు మంచి పనులు చేసే ఈ ప్రభుత్వం అవసరమా? వాళ్ళ అవసరాలు తీర్చుకొని కట్టలు కట్టలు దాచిపెట్టుకుంటే వాళ్ళ అవసరమా? ప్రతిడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి చెప్తున్నాడు, మేమేందో పోలీసులను అడ్డుపెట్టంట. మీరు మీ దరిద్రానికి మన ఎలక్షన్ లో ఈ ఊళ్ళో ఒక ఎంపీటీసీ అభ్యర్థి పోటీ చేసినాడు, పోటీ చేసినాడు నువ్వు చెప్పాలా? ఎంపీటీసీ చేయలే, సర్పంచులు చేయలే, వార్డు మెంబర్లు కూడా పోటీ చేయలే. మీరు చేసిన తప్పును కప్పిపెట్టి, తప్పును కప్పిపెట్టేది ఒప్పు అనేది. మేము ఒప్పు చెప్పే వాళ్ళను ఒప్పు మంచి చేసే వాళ్ళను తప్పు అనేది. కాబట్టి ఇది పోలే కదా. రేపు మళ్ళీ మంగళవారం నాడు మీరందరూ లతమ్మకు మేము ఓట్లేస్తాం అని గట్టిగా అందరూ చెప్తేనే మాకు ఆ నమ్మకం. మేము పక్క పోయి మళ్ళీ ప్రచారం చేస్తాం.
వైసీపీ నుంచి టీడీపీలోకి వలసలు కొనసాగుతున్నాయి. పులివెందుల మండలం ఈ కొత్తపల్లికి చెందిన పుష్పగిరి ఓబుల్రెడ్డి, మద్దూరు వెంకట్రామిరెడ్డి సీఎం చంద్రబాబు సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు.